India's top A I యూనివర్సిటీలో B Tech with education loan, hundred percent placement only in Presidency University, Bengaluru.
నమస్తే, నేను Vijay. A P deputy C M Pawan Kalyan వెనక, ఆయన నటించినటువంటి సినిమా వెనక ఏదైనా పెద్ద కుట్ర జరుగుతుందా? ఆయన నటించినటువంటి హరిహర వీరమల్లు సినిమాని డ్యామేజ్ చేయడం కోసం, నిర్మాతకు నష్టం కలిగించడం కోసం ఇండస్ట్రీలోని కొంతమంది పెద్దలు కుట్రలు పన్నారా? అందుకే pawan kalyan గారి పేషి ఆ స్థాయిలో రియాక్ట్ అయింది. దీని గురించి మాట్లాడదాం. మనతో పాటు ఉన్నారు Analyst Chandu Srinivas గారు. సార్ నమస్తే.
నమస్కారం విజయ్ గారు.
pawan kalyan గారి పేషి నుంచి వచ్చినటువంటి ఆ లెటర్ చూస్తే చాలా అన్ని పాయింట్స్ని అక్కడ మెన్షన్ చేశారు, ప్రతి పాయింట్ కూడా. ఇక మీదట pawan kalyan సినిమా ఇండస్ట్రీ మీద భీమ్లా నాయక్గా మారబోతున్నారు అంటే రైట్ అనొచ్చా?
నూటి నూరు శాతం అండి. అంటే శుతిమెత్తంగా ఉంటే, స్మూత్గా ఉంటే కుదరదు వీళ్ళకి. చెప్పాలి, ఏదో ఒక రోజు ఏదో ఒకటి చేయాలన్నట్టుగా. ఇండస్ట్రీలో ఎవరు పెద్ద ఎవరు పెద్ద అని చెప్పి చాలా సందర్భాల్లో దాసరి నారాయణ గారు చనిపోయిన తర్వాత దర్శక దిగ్గజం ఎవరెవరా అనుకున్నారు, ఇంకెవరు చిరంజీవి గారు అనుకుంటే కొంతమంది రకరకాల కామెంట్ చేశారు. కానీ రాజమౌళి గారు లాంటి వాళ్ళు, మహేష్ బాబు గారు లాంటి వాళ్ళు, ఇట్లా చాలామంది కూడా యంగ్స్టర్స్ అంతా చిరంజీవి గారే దిక్కన్నారు. ఆయన కానీ సున్నితంగా తిరస్కరించాడు. కానీ కరోనా కష్టకాలంలో ఎవరండి బయటకు వచ్చేసింది? ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్కి ఆరు మాసాల పాటు నిత్యావసర వస్తువులు వచ్చింది ఇదే మెగా ఫ్యామిలీ కాదా, సీసీడీ ద్వారా. మరి అది పక్కన కట్ చేస్తే ఇప్పుడు ఎవరికొకరు పెద్ద దిక్కు లేకపోతే ఇష్టం వచ్చినట్టు ఇష్టానుసారంగా పదిహేను వందల థియేటర్లు ఉంటే, రెండు రాష్ట్రాల్లో పదిహేను వందల థియేటర్లు ఉంటే పదమూడు వందల థియేటర్లు ఆ నలుగురు చేతిలో ఉన్నాయంటే ఎంత వ్యూహాత్మకంగా. ఇప్పుడు ఆ రోజు నక్సల్స్ ఎవరో భూస్వామ్య వ్యవస్థకి వ్యతిరేకంగా పోరారు పోరాడారు. మరి చిన్న సినిమాలు బతకాలి కదా, వీళ్ళ చేతుల్లో వీళ్ళ బిడ్డలు, వీళ్ళకి సంబంధించిన హీరోలు సక్సెస్ చేసుకోవడానికి రేట్లు పెంచుకోవడానికి మాత్రం ఆ ప్రభుత్వాల దగ్గరికి వెళ్తున్నారు.
ఎవరో ఆ నలుగురు ఎవరో తెలుసుకోవచ్చా?
ఆ నలుగురు ప్రజలు ఇప్పుడు అంతా కూడా తెలిసింది. ఇప్పుడు దిల్ రాజు గారు, తర్వాత అల్లు అరవింద్ గారు, తర్వాత వచ్చేసరికి నారంగ్, సునీల్ నారంగ్ అని చెప్పి ఏషియన్ సినిమా డిస్ట్రిబ్యూషన్, తర్వాత దగ్గుబాటి సురేష్ బాబు, నితిన్ గారి నితిన్ సినిమా హీరో వల్ల నా ఫాదర్ కూడా ఉండాలంటున్నా ఉండాలంటున్నారు, థియేటర్లు ఉన్నాయి.
ఏషియన్ తెలంగాణలో కొన్ని థియేటర్లు
అంటే వీళ్ళు అనేది అందరికీ తెలిసిన అంశమే, దీంట్లో ఏమీ ఇదే అవ్వాల్సిన అవసరం లేదు.
ఇక్కడ స్ట్రైట్గా అడుగుతున్నాను చంద్ర శ్రీనివాస్ గారు, ఈ స్థాయిలో రియాక్ట్ అయ్యారు అంటే సి ఎక్కడ pawan kalyan గారు మాట్లాడలేదు, కానీ ఆయన పేషి నుంచి అఫీషియల్గా ఒక లెటర్ని రిలీజ్ చేశారు. అంటే దీని వెనక పెద్ద ఎత్తున కుట్ర అనేది దాగి ఉందనుకోవచ్చా?
డెఫినెట్గా ఉంది. ఇప్పుడు ఆ రోజు వకీల్ సాబ్ సినిమా కూడా ఇబ్బందులు ఎదురైనాయి, కానీ ఎదుర్కొన్నాడు. సినిమా టికెట్లు పది రూపాయలు పదిహేను రూపాయలు అయినా కానీ నష్టం భరిస్తే ఆయనే ఇచ్చాడు. తర్వాత ఎంఆర్ఓల్ని, ఆఫీసర్ని, గ్రూప్ వన్ ఆఫీసర్లు కూడా పెట్టి సినిమా టికెట్లు అమ్మించారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు ఆ కష్టాలు ఉండవు, మీరందరూ ఒక గ్రూపుగా ఒక ఒక్కొక్క నిర్మాత మండలి తరపున నిర్మాత మండలి హెడ్ లేదా డిస్ట్రిబ్యూటర్ తరపున అట్లా మీరు రాండి, మీ సమస్యలు పరిష్కరిస్తాం, ముఖ్యమంత్రి గారిని కూడా కలుద్దాం అని చెప్తే ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అయినా కనీసం ముఖ్యమంత్రి గారిని కలవకపోవడానికి ఏంటండి అది? ఏం ధీమా ఇది?
అక్కడ ఉంది ఎవరు? pawan kalyan గారు. ఇప్పుడు ఇండస్ట్రీ ఇప్పుడు రాజకీయాల్లో సక్సెస్ అయ్యి దేశ రాజకీయాలు ఆయన వైపు తిప్పుకున్నాడు. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ సమస్యలు కూడా తెచ్చడానికి నేనున్నా. ఇక్కడ రిపేర్లు జనతా గ్యారేజ్లో ఏమవుతుంది, ఇక్కడ రిపేర్లు అన్నీ జరగబడును, అట్లే పవన్ గ్యారేజ్ స్టార్ట్ అయిందని అనుకోవాలి. ఆ లెటర్ని బట్టి అక్కడ ఉన్న టీంలో పర్ఫెక్ట్గా ఆయన అనుభవాలు ఆయన ఆలోచనకు అనుగుణంగా ఆ లెటర్ రిలీజ్ చేశారు. ఆయన అనుమతి లేనిదే రిలీజ్ చేయరు కదా.
అంతే. బట్ ఆయన మాట్లాడలేదు, బట్ ఆ లెటర్ ద్వారా ఆయన బయటకు విషయాన్ని అయితే వదిలారు.
ఇప్పుడు ఎన్నాళ్ళు మీ ఇష్టం సందేశం ఇచ్చాడు. ఆయన మనోభావాలే ఆ లెటరు. ఆ లెటర్ ద్వారా ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఎప్పుడైతే కందుల దుర్గేష్ గారు సినిమా ఫోటోగ్రఫీ మంత్రిగా మేము ఇది దీన్ని హోంశాఖ సెక్రటరీ కూడా ఇచ్చాము, ఆ నలుగురు ఎవరో తేలాలి, దీని వెనక కుట్ర ఉందని చెప్పి అన్నాడు.
అవును అవును అవును,
అంటే మంత్రి చెప్పాడంటే అంటే అంటే ఆదేశం కట్ట కనపడుతుంది కదా. అది కూడా ఇప్పుడు హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ అయితే జూన్ పన్నెండు అప్పుడు ఒకటో తారీఖు నుంచి బంద్ అంటే ఇప్పుడే అంతకుముందు సినిమాలు డాకుమార సినిమా రాలేదా, లేకపోతే దగ్గుబాటి సురేష్ గారి బ్రదర్ది సంక్రాంతికి వస్తున్న వెంకటేష్ గారిది రాలేదా, ఇంకా ప్రభాస్ రాలేదా?
సంక్రాంతికి వస్తున్నాం.
ఇవన్నీ లేనప్పుడు పవన్ కళ్యాణ్కి ఒక్కడికే ఎందుకు కనపడుతుంది? ఇది వ్యూహాత్మక కుట్ర కాదా? అంటే బెదిరించడమా, లేకపోతే డిస్ట్రిబ్యూటర్ రేటు తగ్గించుకోవటమా? ఇవన్నీ కూడా రకరకాల పారామీటర్స్ ఉన్నాయండి. ఏదేమైనా pawan kalyan గారు రాసిన లెటర్లో అక్షర సత్యం. ఇన్నాళ్ళకి ఇండస్ట్రీకి ప్రశ్నించే వ్యక్తి, ఇండస్ట్రీ సమస్యలు పరిష్కరించే వ్యక్తి pawan kalyan వచ్చాడని చెప్పి అందరూ అంటున్నారు.
అక్కడ ఇంకో అంశాన్ని కూడా ప్రస్తావించారు శ్రీనివాస్ గారు. గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి చేత్కరించుకునే విధంగా సినీ పెద్దలందరినీ కూడా ఆయన చూశారు, పిలిపించుకొని మరి. కానీ సంవత్సరం అవుతున్నా కూడా ముఖ్యమంత్రిని, ఉప ముఖ్యమంత్రిని ఎవరిని కూడా కలవలేదు. సో సినిమా ఇండస్ట్రీని ఒక పరిశ్రమగా గుర్తిస్తాము, ఆ హోదా కల్పిస్తామని ఆయన కంకణం కట్టుకున్నా కూడా ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలు ఎందుకు వివక్షత చూపిస్తున్నారు అని అక్కడ మాట్లాడారు.
సరే, ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు మీరు చెప్పినట్టుగా ఆ రాష్ట్రానికి చెందిన మొగల్తూరు చెందిన చిరంజీవి గారు పద్మవిభూషణుడు అయితే సత్కరించే ఇది కూడా కనీసం సత్కరించే ఇది కూడా చేయాల. ఇక్కడున్న రేవంత్ రెడ్డి గారు శిల్పకళా వేదికలో సత్కరించాడు, అదే ఆయన విఘ్నత. సరే, ఆ రోజు మీకోసం ఇండస్ట్రీ కోసం పెద్ద దిక్కు వెళ్ళి చిరంజీవి గారు వెళ్ళాల్సిన అవసరంలా, మీరు తల్లిలాంటి పొజిషన్లో ఉన్నారని ఈ రెండు చేతులు జాటి తల వంచి అడిగారు. అది నచ్చల pawan kalyan గారికి. ఏమైందో మనం చూడొచ్చు. ఆ రోజు జగన్ నిన్ను అదపాదన దొక్కపోతే నా పేరు pawan kalyan కాదు, నా పార్టీ జనసేన కాదు అని చెప్పి చెప్పి చేశాడు, చెప్పి చేశాడు. ఇప్పుడు కూడా చెప్పే చేస్తున్నాడు. ఇండస్ట్రీకి మీకు కావాల్సిన ఒక ఇండస్ట్రీ హోదా ఇస్తాము, మీరు షూటింగ్లు చేసుకోవడం అనువైన ప్రదేశాలు, మీ ట్యాక్స్ ఇది చేస్తాము, మీ సినిమా టికెట్ల రేటు పెంచుకోవడానికి ఇన్ని అవకాశాలు ఇచ్చినప్పుడు ఎందుకు కలవటానికి ఈ నలుగురికి ఈ ఇది లేదండి? అంటే సినిమా ఇండస్ట్రీ చెప్పినట్టు రాజకీయ పార్టీలు నడవాలా, ప్రభుత్వాలు నడవాలా అంటే అది కాదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని కలవటానికి, ముఖ్యమంత్రి deputy cm pawan kalyan గారు కలవటానికి అదే సినిమా రంగం నుంచి వచ్చిన pawan kalyan కదా, మీకు ఏది కావాలంటే చేస్తానన్నప్పుడు మీరు ఎందుకు కలవలేదు? ఇప్పుడు సినిమా జూన్ వన్ నుంచి జూన్ ఫస్ట్ నుంచి బంద్ చేయటం అంటే ఎవరిని బెదిరిస్తారు? అది pawan kalyan గారు చెప్పిన మాటలు ఇక్కడ వ్యక్తులకి ఇక్కడ అవకాశం లేదు, వ్యవస్థ ముఖ్యం, గతంలో జరిగిన తప్పులు ఇక్కడ జరగవు, వాస్తవం ఏంటి?
సినిమా సినిమా టికెట్ సినిమా టికెట్ల రేట్లని ఇంకా పెంచే అవకాశం ఉండకపోవచ్చా?
లేదండి, ఇప్పుడు పెంచితే ఒకవేళ పెంచితే కనుక ఆ సినిమా టికెట్ రేటుకి తగ్గట్టు ట్యాక్స్ ప్రభుత్వానికి వస్తుందా, లేకపోతే ఆ సినిమాతో పాటుగా ఎక్కడ ఈ టూ వీలర్కి పార్కింగ్ ఎంత తీసుకుంటున్నారు, చెప్ప తినుబండారాలు మరీ దారుణంగా రెండు వందల యాభై ఇంపార్టెంట్.
ఇండివిజువల్గా వచ్చి ఎస్, ఇది చాలా ఇంపార్టెంట్ విషయం.
అది దాని మీద కూడా నిఘా ఫుడ్ ఫుడ్ కంట్రోల్ వాళ్ళు ఎంటర్ అవుతారన్నారు, తర్వాత తూనికల కొలతలు కూడా ఎంటర్ అవుతారన్నారు. ప్రతిది కూడా మానిటరింగ్ ఉంటుంది. ఇక మీద అవకాశం లేదు, ఒక సంస్థ ఏర్పాటు చేస్తాం, నేనే చూస్తానని pawan kalyan గారు ఆ లెటర్ని బట్టి అర్థమైంది.
ఒక సాధారణ ప్రేక్షకుడికి ఇది ఒక గుడ్ న్యూస్ అనుకోవచ్చా? సినిమా థియేటర్కి వెళ్తే ఒళ్ళు గుళ్ళ చేసేటట్టు మొత్తం జోబుని ఖాళీ చేసేస్తున్నారు.
నూటికి నూరు
ఒక ఫ్యామిలీతో వెళ్తే రెండు వేలు మూడు వేలు ఖర్చు అవుతుంది, మూడు వేలు ఖర్చు అవుతుంది కొత్త సినిమా వస్తే.
పదివేల రూపాయలు సార్. అవును అవును అవును
ఇక మీదట టికెట్ టికెట్ రేట్లన్నింటిని కూడా స్టేబుల్గా ఉంచేస్తే, ఫుడ్ సంబంధించి కూడా వాటిని కూడా తగ్గించేస్తే ఒక ప్రేక్షకుడికి ఇది ఒక గుడ్ న్యూస్ అనుకోవచ్చా?
డెఫినెట్గా నూటికి నూరు శాతం. ఇలా చేసిన తప్పు వల్ల ప్రేక్షకుడు బెనిఫిట్ పొందుతున్నాడు. ప్రేక్షకుడు ఏంది, ఏదన్నా రకరకాల టెన్షన్స్లో ఒక వినోదాన్ని మూడు గంటలు ఒక సామాజిక విషయాన్ని ఆకలింపు చేసుకోవడానికి వెళ్తారు సార్ సినిమాలో. మీరు అన్నట్టు ఒక ఐదుగురు వెళ్తే పదివేలు అయ్యే పరిస్థితి. అది ఆ పరిస్థితి మధ్యతరగతి ప్రజలు చూసే పరిస్థితి అని ఈ ఇది అదునుగా తీసుకుని ప్రభుత్వాలు కూడా పర్ఫెక్ట్గా పాలసీని రూపాంతరం చెందాలి. అది pawan kalyan గారు డెఫినెట్గా చేస్తాడు. చేయటం వల్ల సామాన్య మానవుడికి బెనిఫిట్ అయ్యే అవకాశాలు స్పష్టంగా కనబడుతుంది.
Right sir, thank you, thank you so much.